నెంబర్ వన్, ఆయన స్వరము వినటానికి. దేవునికి స్తోత్రం. నెంబర్ టూ, ఆయన వచ్చినప్పుడు తలుపు తీయడానికట. దేనికి చెప్పండి? ఏమండి, ఎవడు ఆయన స్వరము విని తలుపు తీయునో, ఏమండి, ఎవడు ఆయన స్వరం విని తలుపు తీయునో. చూడండి ఆ మాటను ఒకసారి చూద్దాం. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరో వచనం. తమ ప్రభువు పెండ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురు చూచు మనుషుని వలె ఉండుడి. దేవునికి స్తోత్రం. రెండో మాట జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. యజమానుడు వెళ్ళాడు, ఎప్పుడు వస్తాడో తెలియదు, వచ్చి తలుపు తట్టినప్పుడు తీయడానికి రెడీగా ఉండాలట. ఈ రోజున చాలామంది మంచం మీద దొర్లుతున్నారు కానీ తలుపు తీయడానికి ఇష్టపడతల్లా. పరమగీతాల గ్రంథములో ఒక సన్నివేశం మనకి చక్కగా కళ్ళ కట్టినట్టు ప్రభు చూపిస్తాడు. చూడండి, పరమగీతముల గ్రంథము ఐదవ అధ్యాయము రెండో వచనం నుండి చదువుతున్నాను. పరమగీతముల గ్రంథము ఐదవ అధ్యాయము రెండో వచనం. నేను నిద్రించి తినే గాని నా మనసు మేలుకొనియున్నది. నా సహోదరి, నా ప్రియురాలా, నా పావురమా, నిష్కళంకురాలా, ఆలకింపుము. నా తల మంచుకు తడిసినది, నా వెంట్రుకలు రాత్రి కురియు చినుకులకు తడిసినవి. నాకు తలుపు తీయమనుచు నా ప్రియుడు వాకిలి తట్టుచున్నాడు. ఆ ప్రియుడట ఏమండి, నా సహోదరి, ప్రియురాలా, పావురమా, నిష్కలంకురాలా, ఇదిగో నా తల మంచుకు తడిసిపోతా ఉంది, నా తల వెంట్రుకలు రాత్రి కురిచే సినుకులకి తడిసిపోతున్నాయి, నేను బయటున్నాను, తలుపు తీయి అని తలుపు తడుతూ ఉంటే ఈమె నిద్రించింది కానీ మనసు మేలుకొనే ఉందట. అయితే ఏమంటుందట మూడో వచనం, నేను వస్త్రము తీసివేసి తిని నేను మరలా దాన్ని ధరింపనేలా, నా పాదములు కడుగు కొంటిని, నేను మరలా వాటిని మురికి చేయునేలా. తలుపు సందులో నా ప్రియుడు చెయ్యి ఉంచగా నా అంతరంగము అతని ఎడల జాలిగొనెను. నా ప్రియునికి తలుపు తీయ లేచి తిని నా చేతుల నుండి నా వ్రేళ్ల నుండి జటామాంసి గడియల మీద స్రవించెను. నా ప్రియునికి నేను తలుపు తీయునంతలో అతడు వెళ్ళిపోయెను. ఎందుకు కారణమేంటి? కారణమేంటి? మూడవ అధ్యాయం మొదటి వచనం.
రాత్రివేళ పరుండియుండి నా ప్రా నేను నా ప్రాణప్రియుని వెతికి తిని వెదకినను అతడు కనబడకయుండెను. రాత్రివేళ పండుకోనుండి పడక మీద ఎతుకుతుందంట ఆయన్ని పాపం. ఆయన వచ్చి బయట నిలబడి నా తల తడిసిపోతుంది, నేను మంచులో ఉన్నాను, తలుపుది అంటే స్వరము వింటుంది కానీ లేచి తలుపు తీట్లా. సాకులు చెబుతా ఉంది. ఏమనంటే, నేను ఇప్పుడే వస్త్రం తీసేసి పండుకున్నాను కదా, ఇప్పుడే కాళ్ళు కడుక్కొని పండుకున్నాను కదా, నేను మరలా దిగితే కాళ్ళు మురికైపోతాయి కదా, మళ్ళీ వస్త్రం ధరించాలి కదా అని చెప్పి మంచం మీదే సోమరి తిరిగాడునట్టు తిరుగాడుతుంది కానీ లేచి తలుపు తీయటలా, తలుపు తీయటలా. ఆయన కొట్టాడు కొట్టాడు కొట్టాడు, ఇక ఈ మనిషి తలుపు తీయటలేదు అని చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తరువాత ఆమె బయటకు వచ్చి అప్పుడు పులార వెతికింది కానీ ఆయన దొరకనే దొరకలేదు. దేవుని లేఖనం ఆ మనిషి ప్రవర్తన ఎలాగుందో చక్కగా చెప్పింది. చూడండి, సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం, సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. తలుపు ఉతక మీద తిరిగినట్లుగా సోమరోడు మంచం మీద ఆ పక్క నుండి ఈ పక్కకి, ఈ పక్క నుండి ఆ పక్కకు తిరుగుతాడు కానీ వాడు లెగడంట, వాడు లెగడట. ఈ మనిషి కూడా తలుపు తీయడానికి లెగల. దేవుని వాక్యం బోధిస్తుంది ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై వచనములో, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసిన ఎడల నేను వాని యొద్దకొస్తా, వాడు నేను కలిసి భోజనం చేస్తామని చెప్పాడు. అని ఇప్పుడు మనం దేనికి సిద్ధపడి ఉండాలి? ఎప్పుడు ప్రభువు నా హృదయం అనే తలుపు తడతాడో ఆయన తట్టగానే నేను తీయడానికి సిద్ధంగా ఉండాలి.